Kolkata trainee doctor అత్యాచార ఘటనకు నిరసనగా పెద్ద ఎత్తున ఆందోళనలు కొనసాగుతున్నాయి. బుధవారం పన్నెండు గంటల పాటు బెంగాల్ బంద్ కు బీజేపీ పిలుపునిచ్చింది. దీంతో పలుచోట్ల ఉద్రిక్త పరిస్థితులు కనిపించాయి. అయితే ఈ నిరసనలపై బెంగాల్ ముఖ్యమంత్రి Mamata Banerjee చేసిన వ్యాఖ్యలపై డాక్టర్ తల్లి ఘాటుగా రియాక్ట్ అయ్యారు. కన్న బిడ్డను కోల్పోయిన బాధలో ఉన్న తమకు సీఎం వ్యాఖ్యలు బాధించాయని అన్నారు. ఆమెకు పిల్లలు లేరని, అందుకే ఆ బాధ దీదీకి తెలియదని, పిల్లలుంటే తెలిసేది అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు సంచలనం రేపుతున్నాయి. తన కూతురుపై అఘాయిత్యానికి వ్యతిరేకంగా వాళ్లంతా న్యాయం కోసం పోరాటం చేస్తున్నారని, నిందితులకు కఠిన శిక్ష పడే వరకు విద్యార్థులు వెనక్కి తగ్గరని, కన్న బిడ్డను కోల్పోయిన బాధలో ఉన్న తమకు దీదీ వ్యాఖ్యలు మరింత బాధ కలిగించాయంటూ డాక్టర్ తల్లి కన్నీటి పర్యంతమయ్యారు. న్యాయం కోసం పోరాడుతున్న జూనియర్ డాక్టర్ల ఆందోళనకు మద్దతు ఇస్తున్నారని, కానీ వారు వెంటనే విధుల్లో చేరాలని విజ్ఞప్తి చేస్తున్నారని దీదీ కోరారు. ఆందోళనలో పాల్గొన్న విద్యార్థులపై ప్రభుత్వం ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదని పోస్ట్ చేశారు. ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే విద్యార్థుల భవిష్యత్తు నాశనమవుతుందని, విదేశాలకు వెళ్లి చదువుకోవడానికి పాస్పోర్ట్, వీసా కూడా దొరకదని రాసుకొచ్చారు. బెంగాల్లో అశాంతి చెలరేగితే ఈశాన్యం, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, ఒడిశా, ఢిల్లీలపైన దాని ప్రతికూల ప్రభావం ఉంటుందని ఆమె హెచ్చరించారు. ఈ మాటలు డాక్టర్ తల్లిని బాధపెట్టాయి. న్యాయం కోసం పోరాటం చేస్తుంటే ఇందులోనూ క్రెడిట్ వెతుక్కోవడం ఏంటి అన్నట్లుగా దీదీపై విమర్శలు గుప్పించారు. పిల్లలుంటే దీదీకి తల్లి బాధ తెలిసేది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు.